ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున అంటే రేపే చొల్లంగి అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య మిగతా అమావాస్య రోజుల్లా కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్నిచ్చే అమావాస్య. ఈ అమావాస్య శుక్రవారం నాడు శ్రవణ నక్షత్రంతో కలిసి రావడంతో చాలా విశేష ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున అంటే శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఈ అమావాస్య ఘడియలు ప్రారంభమవుతున్నాయి. తిరిగి శనివారం నాడు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి ఈరోజు అద్భుతమైన రోజు కావడంతో శివాలయంలో గజస్తంభం ముందు ఒక దీపాన్ని వెలిగించినట్టయితే వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి త్వరగా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీపం వెలిగించుకోవడానికి గుళ్ళో మనము సాధారణంగా నువ్వుల నూనె వాడతాము. ఈ దీపానికి కూడా నువ్వుల నూనె, దాంతోపాటు కొంచెం ఆముదం నూనె, అలాగే ఆవు నెయ్యి వాడితే అద్భుత ఫలితాలను అయితే ఇస్తుంది. గుడిలో ఈ దీపాన్ని వెలిగించే ముందు ఇంటి దగ్గర ఇలాంటి రెండు దీపాలు సింహం ద్వారం దగ్గర వెలిగించుకొని ఆ తర్వాత గుడికి వెళ్ళి గుడి గజస్తంభం దగ్గర ఈ దీపాన్ని వెలిగించినట్టయితే వివాహంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగి శీఘ్రంగా వివాహం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ దీపం ఏ సమయంలో వెలిగించాలంటే సాయంకాలము అమావాస్య పూర్తిగా ఉంటుంది కాబట్టి ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ అమావాస్య శుక్రవారం నాడు కలిసి రావడంతో రుణ బాధలు ఉన్నవాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు కూడా ఒక మంచి పరిహారం అయితే చేసుకోవచ్చు. ఒక దానిమ్మ పండుని అడ్డంగా కట్ చేసి రెండు భాగాలుగా కట్ చేసుకుని అందులో గింజలన్నీ తీసేయండి. ఇప్పుడు దాన్ని ఒక ప్రమిదలా వాడుకొని అందులో నువ్వుల నూనె కానీ, లేకపోతే ఆముదం నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, లేదంటే ఈ మూడు కలిపిన నూనె ఆ దానిమ్మ ప్రమిదలో వేసుకొని నవగ్రహాల దగ్గర దీపారాధన చేసినట్టయితే కొన్ని పుష్పాలని ఈ నవగ్రహాలకు సమర్పించుకొని ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని అక్కడున్న దేవీ దేవతలని దర్శనం చేసుకున్నట్టయితే మీకు రుణ బాధలు తొందరగా తొలగిపోయి అప్పుల బారి నుంచి, ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.